నమస్తే, సిటిజన్ ఫోర్స్ న్యూస్ కు స్వాగతం. సిటిజన్ ఫోర్స్ సేవా ఉద్యమంలో విజయనగరం జిల్లాలోని లెండి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు భాగస్వాములయ్యారు. Okkari Kosam Andharu, Andhari Kosam Okkaru అనే స్ఫూర్తితో ఆవిష్కృతమైన సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ లో చేరేందుకు కళాశాల విద్యార్థులు ఉత్సాహంగా ముందుకొచ్చారు. సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ గురించి Lendi Institute of Engineering and టెక్నాలజీలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో citizen force CMD P Ramesh Babu మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సహాయపడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా క్యాన్సర్ వ్యాధిపై పోరాటంలో విద్యార్థులందరూ భాగస్వాములు కావాలని కోరారు. ప్రతి ఒక్కరికి ప్రాథమిక విధులను గుర్తు చేస్తూ వాటిని అందరూ పాటించేలా అవగాహన కల్పించేందుకు సిటిజన్ ఫోర్స్ కృషి చేస్తుందని తెలిపారు. సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ లో చేరడం ద్వారా క్యాన్సర్ వ్యాధి లాంటి ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారికి చికిత్స నిమిత్తం సహాయం లభిస్తుందని ప్రకటించారు. సహాయం కావాల్సిన వారికి మిగతా సభ్యులందరి సహకారంతో మెరుగైన వైద్య చికిత్స లభించేలా సిటిజన్ ఫోర్స్ కృషి చేస్తుందని అన్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఏ ఒక్కరికి వైద్యం నిలిచిపోకూడదనే సంకల్పంతో అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి సహాయం అందించడమే సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ లక్ష్యమని పేర్కొన్నారు. సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధాని అమరావతి పరిధిలో అంతర్జాతీయ స్థాయి క్యాన్సర్ ఆసుపత్రి, వైద్య పరిశోధన సంస్థను నెలకొల్పుతున్నామని రమేష్ బాబు ప్రకటించారు. ఈ సదస్సులో కళాశాల chairman P Madhusudanarao, principal doctor V V Ramareddy, vice principal admin doctor Tammineni Haribabu, అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ విభాగ ప్రతినిధులు పాల్గొన్నారు.